అయినా మీ బిడ్డ పాలనకు ముందు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఎవరైనా మీ దగ్గరికి వచ్చి గవర్నమెంట్ ఇచ్చే డబ్బు లంచాలు లేకుండా, వివక్ష లేకుండా నేరుగా ఎక్కడైనా మీ అకౌంట్లోకి వస్తుంది, నేరుగా మీ చేతికే వస్తుంది అని అంటే మీలో ఎవరైనా నమ్మి ఉండేవాళ్ళ అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది. ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఇవి జరిగింది ఎప్పుడు అనంటే మీ బిడ్డ పాలనలోనే, ఈ యాభై తొమ్మిది నెలల పాలనలోనే కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ ఇచ్చే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల డీబీటీలో ఏకంగా డెబ్బై ఐదు శాతం పైచిలుకు నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు ఏకంగా డెబ్బై ఐదు పై డెబ్బై ఐదు శాతం పైచిలుకు ఈరోజు వాళ్ళకు అందింది అని అంటే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు, రాష్ట్రం మొత్తం ఏర్పడిన తర్వాత దశాబ్దాలుగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు నాలుగు లక్షలైతే ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ ఇచ్చినది మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు. ఈ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలలో ఎనభై శాతం పైచిలుకు ఈరోజు నేను నా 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 అని పిలుచుకునే ఈరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళే ఈరోజు కనిపిస్తా ఉన్నారు అని అంటే సామాజిక న్యాయానికి ఇది అర్థం కాదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మంత్రి పదవుల్లో ఈరోజు మంత్రి పదవుల్లో ఏకంగా అరవై ఎనిమిది శాతం ఈరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని అంటూ ఆప్యాయంగా పిలుచుకునే ఈ పేద వర్గాలే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఐదు డిప్యూటీ సీఎంలు ఉంటే అందులో నాలుగు డిప్యూటీ సీఎంలు నేను నా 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 అని పిలుచుకునే ఈ పేద వర్గాల వారే ఉన్నారు అని అంటే ఇంతకన్నా సామాజిక న్యాయానికి నిదర్శనం అవసరమా అంటాను. మొట్టమొదటిసారిగా ఏకంగా చట్టం చేసి మరి యాభై శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా ఈ వర్గాలకే వచ్చేట్టుగా కూడా చేసింది, జరిగింది కూడా ఈ మీ బిడ్డ కాలంలోనే, ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.